జర్నలిస్టులపై దాడుల, జర్నలిస్టులపై దాడుల, వీడీసీలను వెంటనే, వీడీసీలను వెంటనే.
Justice, justice.
కార్యక్రమాన్ని నిన్న తెలియజేయడం జరిగింది. కావున జర్నలిస్టులపై దాడులను ఖండిస్తూ ఈరోజు మోర్తాడ్లో ధర్నా, జాతీయ రహదారిని నిర్బంధించి ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే వార్తల కవరేజీకి వెళ్ళిన జర్నలిస్టులపై దాడులు చేయడము హేయమైన చర్యగా మేము జర్నలిస్టుల తరఫున ఖండిస్తున్నాము. ఎందుకంటే ప్రజలకు గవర్నమెంట్కు మధ్యలో వారధిగా ఉన్న ఎవరు అని అంటే జర్నలిస్టులే. ఇలా జర్నలిస్టులపై దాడులు గ్రామాల అభివృద్ధి చేసే కార్యక్రమాలు బయటకు వస్తాయి కనుక మధ్యవర్తి ఉన్న జర్నలిస్టులను దాడులు చేస్తే ఇక్కడ నుంచి సహించేది లేదు. మొట్టమొదటిసారిగా తాళ్ళారాంపూర్లో ఉన్న వీడీసీని రద్దు చేయాలని చెప్పి పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి చేస్తున్నాము, మేము రెవెన్యూ శాఖ వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. కావున వారి దాడి చేసిన వారిని తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాలని మా జర్నలిస్టుల తరఫున.
దాడులను నిరసిస్తూ ఇవాళ ధర్నా చేపట్టడం జరిగింది. ధర్నా చేపట్టి ఎంఆర్ఓ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇవాళ ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది. వార్తకు వెళ్ళినటువంటి విలేకరును ఫోన్ లాక్కోవడము, దాడులు చేయడము, ఇది ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. వీడీసీ ముసుగులో కావచ్చు, నార్మల్ వ్యక్తులు కూడా ఇవాళ విలేకరులు అంటే విలువ లేకుండా అతి దారుణంగా వ్యవహరిస్తున్న తీరును ఇవాళ మా జర్నలిస్టుల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మొన్న తాళ్ళరాంపూర్లో జరిగినటువంటి కవరేజీకి వెళ్ళినటువంటి విలేకరుపై దాడిని కూడా తీవ్రంగా ఖండిస్తూ, అదేవిధంగా మొన్న మా పక్కనే భీమ్గల్ భీమ్గల్ గ్రామంలో కూడా సదాశివ్ అనే విలేకరుపై వారి షాపును దగ్ధం చేసిన ఘటన కూడా మొన్ననే జరిగింది. ఇవన్నిటిని కూడా మేము ముక్త కంఠంతో తీవ్రంగా జర్నలిస్టులను ఖండిస్తున్నాం. తక్షణమే ప్రభుత్వం ఈ జర్నలిస్టులకు ఉన్న చట్టాలు కాకుండా ఇంకా అదనంగా చట్టాలు తెచ్చి విలేకరు అంటేనే ఒక గౌరవప్రదమైన వృత్తి, దీన్ని ఇంకా గౌరవంగా పెంచే విధంగా చట్టాలు చేసి మాకు సహాయంగా ఉండాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాం.
కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నమస్కారం, జైభీం తెలియజేస్తూ, తాళ్లరాంపూర్లో జరిగినటువంటి సంఘటనను, ఆ దృశ్యాన్ని న్యూస్ కవరేజ్కి వెళ్ళినటువంటి అశోక్ రిపోర్టర్ గారి పైన దాడిని ధర్మ సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అంశాల్ని ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజలకు తెలియజేసే ఒక సామాజిక బాధ్యతగా వ్యవహరిస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి అత్యంత గొప్ప పనిని వారిని వారి విధులకు ఆటంకం కలిగిస్తూ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వీడీసీ మూకలు దాడి చేయడం అనేది చాలా బాధాకరం. మా ధర్మ సమాజ్ పార్టీ తరఫున వారికి మా మద్దతు తెలియజేస్తూ.